అధికారుల అలసత్వంతో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నిరుపేద విద్యార్థుల హాస్టల్ భవనంలో పైకప్పు పెచ్చులూడిపడి పలుమార్లు ప్రమాదాలు సంభవిస్తున్నా పట్టించుకునే నాదుడే లేడని విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎస్సీ బాలుర కాలేజ్ హాస్టల్ భవనం శిథిలావస్థకు చేరి పలుమార్లు పైకప్పు పెచ్చులూడిపడి విద్యార్థులకు ప్రమాదాలు సంభవిస్తున్నాయని, తాజాగా శుక్రవారం మధ్యాహ్న భోజన సమయంలో హాస్టల్ గదిలోని పైకప్పు పెచ్చులూడిపడి కింద పడటంతో ఓ విద్యార్థి త్రుటిలో తప్పించుకున్నాడు. ప్రమాదం సంభవించిన సమయంలో హాస్టల్ వార్డెన్ కానీ అధికారులు కానీ అందుబాటులో లేరని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శిథిలావస్థకు చేరుకున్న ఈ హాస్టల్ భవనాన్ని మరో చోటికి తరలించి విద్యార్థులను ప్రమాద బారిన పడకుండా కాపాడాలని విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థులు కోరుతున్నారు.
నితిన్, నేను ఇక్కడ మదర్ తెరిసా కాలేజీలో డిప్లొమా చేస్తున్న సెకండ్ ఇయర్. ఇక్కడ ఎస్సీ హాస్టల్ నుండి ఉంటానని 1 ఇయర్ నుండి ఎస్సీ హాస్టల్లో ఉంటున్నా. 1 ఇయర్ నుండి కూడా బిల్డింగ్ ముందు నుండి కూడా బాగాలేదు. పెచ్చులు కూలిపోయేటట్టు చాలా ఉన్నది. అంటే ఎన్నోసార్లు ఈ హాస్టల్ గురించి సార్లకు వాళ్ళకు వీళ్ళకు తెలియజేసినాం. అయినప్పటికీ కూడా సార్స్ వాళ్ళు ఏం కేర్ తీసుకోలేదు దీని గురించి. 1 మంత్ అవుతుంది. కలెక్టర్ సార్ కూడా వచ్చారు. కలెక్టర్ సార్ కూడా వచ్చి మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. సార్ కూడా ఏం చెప్పలే హాస్టల్ గురించి. చేంజ్ చేస్తాం, లేకపోతే ఏం దీన్ని చేంజ్ చేస్తాం, లేకపోతే దీన్ని వేరే చేస్తామని చెప్పేసి కూడా ఏం చెప్పలే మాకు ఇంతవరకు. ఎన్నో డీడీ సార్ దగ్గరికి వెళ్ళినాం, కలెక్టర్ సార్ దగ్గర ఎన్నోసార్లు ఒక 6-7 టైమ్స్ కూడా లెటర్స్ పెట్టినాం. దానికన్నా ఎక్కువనే టైమ్స్ కూడా అడిగినాం హాస్టల్ గురించి. ఇంకా ఏం మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. మళ్ళీ తర్వాత ఈరోజు నేను ఏదైతే 1 డే ఫీవర్ వస్తుంది అని చెప్పేసి ఈరోజు ఆగిన, ఏదైతే రూమ్లో పడుకొని ఉన్నా, అయితే పైనుండి ఏ పెచ్చులు ఉన్నాయో నేను పడుకున్న అప్పుడే పెచ్చులు నా మీద పడ్డాయి. పడే టైంలోనే నేను జస్ట్ పక్కకు జరిగిన, లేకపోతే ఈ నిద్రపోయి ఉంటే మాత్రం నా మీద పడి చాలా డ్యామేజ్ అయిపోయింది ఇప్పటికి.
ఈ వార్డెన్ ఉంటలేడా ఇక్కడ?
వార్డెన్ సార్ రాక ఒక 2 డేస్ అవుతుంది. సార్కి కాల్ చేసి అడిగినా కూడా వస్తున్నా అంటున్నాడు. సార్ అయితే రాలే ఇంకా. నేను మార్నింగ్ కూడా ఇది జరిగినాక చెప్పిన, సార్ ఇంతవరకు రాలే, 1 అవర్ అవుతుంది సార్కి చెప్పి.
మీకు మీకు మరి ఫుడ్ అంతా ఎవరు అరేంజ్ చేస్తారు?
ఫుడ్ ఇదంతా కుక్కు చూసుకుంటుండు. మళ్ళీ ఫుడ్ కూడా మెనూ ప్రకారం లేదు, ఫుడ్ కూడా బాగాలేదు. ఎన్నోసార్లు కలెక్టర్ సార్ వచ్చినాక కూడా సార్ని డైరెక్ట్ కన్సల్ట్ అయ్యి మాట్లాడినాం. సార్ కూడా మాకు రిటర్న్ ఏం మాట్లాడలే మాతో.
ఉమ్.
ఎంతమంది ఉంటారు మీరు హాస్టల్లో?
హాస్టల్లో ఒక 80 మెంబర్స్ ఉంటాం మేము. రూమ్కి చాలామంది అడ్జస్ట్ అవుతున్నాం, రూమ్లు కూడా సరిపోవట్లేదు. సార్కి అదే అడిగితే చేంజ్ చేస్తా అన్నారు, ఇప్పటి వరకు కూడా చేంజ్ చేయాలి. 1 మంత్ అయిపోతుంది, 1 వీక్లో చేంజ్ చేస్తా అన్నారు, ఇప్పుడు 1 మంత్ అవుతుంది, 1 వీక్ వెళ్ళేసి.
చేంజ్ చేస్తామని ఎవరు చెప్పిండు?
డీడీ సార్ చెప్పిండు మాకు, సార్ ఇంకా చేంజ్ చేయాలి 1 వీక్ అన్నాడు, 1 మంత్ అవుతుంది ఈ రోజుకి.
వార్డెన్ మీకు ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
Warden sir 2 days 1 time, 3 days 1 time అట్లా వస్తాడు.
రెగ్యులర్ ఇక్కడ రోజు చూసుకోడు హాస్టల్?
రెగ్యులర్ ఉండడు వార్డెన్ సార్.
చెప్ప.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బాలుర ఎస్సీ కాలేజ్ హాస్టల్లో మరి దారుణమైన పరిస్థితులు చోటు చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు సమస్యల నిలయంగా ఈరోజు ఇక్కడ మారుతా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఏర్పడతా ఉంది. ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి మేము గతం నుంచి మరి గతంలో కూడా అనేక ఉద్యమాలు పోరాటాలు కూడా నిర్వహిస్తూ భారత విద్యార్థి ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ మరి అధికారులందరికీ కూడా వినతి పత్రాల ద్వారా అదేవిధంగా ఆఫీసుల ముందు ముట్టళ్ళు కూడా చేసినటువంటి పరిస్థితులు కూడా గతంలో నెలకొన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి వీటిపైన ఈ హాస్టల్ను మొత్తం మార్చి వేరే దగ్గర ఏర్పాటు చేయాలి, విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేసినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడికి వచ్చి చూసేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో మరి ఒక విద్యార్థికి అస్వస్థతకు గురయ్యి ఈరోజు జ్వరం వచ్చి ఒక రూమ్లో పడుకొని ఉంటే మరి ఆ విద్యార్థికి ఏదైతే ఆ పెచ్చులు పడుతున్న సమయంలో విద్యార్థి గమనించి ఆ హుటాహుటిన అక్కడి నుంచి బొర్లుకుంటూ వెళ్ళి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళే క్రమంలో ఆ త్రుటిలో ఆ ప్రమాదం మొత్తం కూడా దారి తప్పిపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఈరోజు ఆ విద్యార్థి నిజంగానే నిద్రించే సమయంలో అది పడి ఉంటే, ఆ పెచ్చులూడి పడి ఉంటే ఎవరు దీనికి బాధ్యులు అని చెప్పేసి మేము డిమాండ్ చేసి అడుగుతా ఉన్నాము. ఏ ఒక్క అధికారి కూడా ఇప్పటి వరకు ఈ కాలేజ్ హాస్టల్కి వచ్చి చూసి మరి ఏమైందని కూడా అడిగే పరిస్థితుల్లో కూడా ఈ అధికారులు లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎవరైతే దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ప్రజా ప్రతినిధులు అయితే ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హాస్టల్కి వచ్చి ఖచ్చితంగా నిక్కచ్చుగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యను తీవ్రతరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ వచ్చి ఇక్కడ చూసి విద్యార్థులతో మాట్లాడి ఈ హాస్టల్ను వెంటనే వేరే చోటుకు మార్చి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలను మరి ఉధృతం చేస్తామని చెప్పి కూడా మేము చేస్తూ ఉన్నాము, చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా మరి ఎవరైతే అధికారులు ఉన్నారో వెంటనే ఇక్కడికి వచ్చి స్పందించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము.